నమస్కారం. మీరు ఉరుములతో కూడిన వర్షాన్ని చూసినప్పుడు ఆకాశంలో మెరుపులు, ఆ తర్వాత భూమిని చీల్చుకుపోయే పిడుగులు పడటం చూసే ఉంటారు. ఇవి చాలా శక్తివంతమైనవి, ఒక్కోసారి భయంకరంగా కూడా ఉంటాయి. కాని ఈ పిడుగులు అసలు ఎందుకు పడతాయి? దీని వెనుక ఉన్న కారణం ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. పిడుగులు పడటానికి ప్రధాన కారణం భారీ ఉరుము మేఘాలలో క్యుములోనింబస్ మేఘాలు విద్యుత్ ఆవేశాలు వేరుపడటం. ఈ మేఘాల లోపల నీటి బిందువులు, మంచు స్ఫటికాలు, వడగళ్లు వేగంగా కదులుతూ ఒకదానికొకటి రాసుకుంటాయి. ఈ రాపిడి వల్ల వాటి మధ్య ఎలక్ట్రాన్లు బదిలీ జరిగి మేఘంలో ధన పాజిటివ్ మరియు రుణ నెగటివ్ ఆవేశాలు ఏర్పడతాయి. బరువైన రుణ ఆవేశాలు మేఘం కింది భాగానికి చేరుకుంటాయి, పైన తేలికైన ధన ఆవేశాలు ఉంటాయి. ఈ కింది భాగంలో పేరుకుపోయిన రుణ ఆవేశాలు భూమిపై ధన ఆవేశాన్ని ప్రేరేపిస్తాయి. ఇలా మేఘం అడుగున పేరుకుపోయిన భారీ రుణ ఆవేశాలు భూమిపై లేదా ఇతర మేఘాలపై ఉన్న ధన ఆవేశాల మధ్య చాలా పెద్ద వోల్టేజ్ తేడా ఏర్పడుతుంది. ఈ తేడా ఒక స్థాయిని మించినప్పుడు ఆకాశం నుండి భూమికి లేదా మేఘం నుండి మేఘానికి ఆకస్మికంగా భారీ స్థాయిలో విద్యుత్ ఉత్సర్గం జరుగుతుంది. గాలిలో ఒక్కసారిగా జరిగే ఈ విద్యుత్ ప్రవాహమే మనం చూసే పిడుగు లేదా మెరుపు. కాబట్టి పిడుగు అనేది మేఘాలలో పేరుకుపోయిన ఆవేశాలు విడుదలయ్యే ఒక భారీ విద్యుత్ స్పార్క్.